హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి నేను వంకాయ మెత్తాళ్ళు అండి, మెత్తాళ్ళు వేసి కర్రీ చేస్తున్నాను. సూపర్ టేస్టీగా, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చేసుకొని చూడండి ఒకసారి. మా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చినండి పోపులో వేసేది, ఇంకేం వేయను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయలు ఉప్పు పసుపు వేసేసుకోవాలి. అది కొద్దిగా మగ్గిన తర్వాత చూడండి, ఉప్పు పసుపు తగినంత వేసుకోవాలండి. పసుపు కొంచెం వేసేసుకోండి. దాని తర్వాత టమోటాలు మిక్సీ పట్టుకున్నానండి. గ్రేవీ చిక్కగా టేస్టీగా ఉంటుంది, పులుపు బాగా వస్తుంది అనేసి గ్రేవీ పట్టేశాను. దాంట్లోనే కొంచెం కారము కారము ధనియా పౌడర్ వేసేసుకోండి. కొంచెం ధనియా పౌడర్ ఎంత కావాలో అంత వేసేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మెత్తాళ్ళు వేసేసుకోండి. మెత్తాళ్ళు తాటాకులు రెండే రెండు ఉంటే వేసేసానండి, ఏం కాదు వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్. సంగట్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. మీకు ఎలా చేసుకోవడం ఇష్టము ఏంటి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీరు ఎలా చేసుకుంటారు అనేసి. మేము ముస్లిం స్టైల్లో చేస్తున్నానండి. కొబ్బరి మసాలా లేకుండా మనకు అవ్వదు. కొంచెం చింతపండు అండి, చింతపండు రసం వేస్తున్నాను. అది తగలకపోతే అసలు టేస్ట్ అని అనిపించదు, అందుకనేసి కొబ్బరి మసాలా కొంచెం మెత్తగా పట్టుకొని కొంచెం వేస్తున్నానండి. ఇది వేసుకోకపోతే అసలు ఏ కర్రీకైనా టేస్టే ఉండదండి. నాకైతే అలా అనిపిస్తుంది. ముస్లిమ్స్కి గ్యాస్ ట్రబుల్స్ తొందరగా ఎందుకు వస్తాయంటే ఇదిగో ఇందుకే. కొబ్బరి మసాలాలు డాక్టర్లు వాడొద్దు అన్నా కూడా వాడుతూ ఉంటాం అన్నమాట. అది లేకపోతే రుచే అనిపించదు. ఏం చేయమంటారు చెప్పండి. బతికి మహా అంటే ఏమో వంద సంవత్సరాలు ఏమన్నా బతుకుతామా ఏంటండి? ఉన్నన్ని రోజులు తిని పోతే సరిపోతుంది అనేది నా కాన్సెప్ట్.
ఉప్పు కారాలు కొంచెం తినే వాళ్ళకి ఎలాంటి రోగాలు ఉండవా అండి? అంతా భ్రమ మనది.